జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజై. సర్వేభ్యః నమస్కారః. ముందుగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు మనం శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రచించిన వీరకాళికాంబ శతకం అనే ఒక రచనల్లో కర్మ పారాయణత్వం అనే అంశంలో ఒక శ్లోకం ఈరోజు మనం తెలుసుకుందాం. సాధ్య శోధనములు స్వర్గభోగములు గల్గు యజ్ఞములు నొనర్చు టగ్నుత కదా క్రతు నొనర్చి ఎవరు కన్నది ఏముండే కాళికాంబ వీర కాళికాంబ. సాధించి తగిన దాన్ని శోధించడం వల్ల స్వర్గ సుఖము కలుగుతుంది. లక్ష్యశుద్ధి లేకుండా చేసే యజ్ఞం లోకహితము కూర్చదు. అటువంటి నిష్ఫల యజ్ఞాలు చేసి ఎవరు సాధించింది ఏమీ లేదు అని స్వామివారు ఆయన రచనల ద్వారా మనకి చెప్పారు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి.